అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటినుంచో గొడవ పదాలనుకుంటున్న మీ శత్రువులు మిమ్మల్ని గెలకడంతో మీరు వారితో గొడవ పడొచ్చు. కానీ గొడవ పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. కానీ గొడవ జరిగితే మాత్రం గెలిసేది మీరే. అందమైన సున్నితము కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు వలె మీ ఆశ వికసిస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివలన మీకు మానసిక తృప్తిని పొందగలరు. స్నేహికుంభు దగ్గరివారు మీకు తమ సహాయ హస్తాన్ని అందిస్తారు. ఒక్కవైపు విషయానికి వస్తే ఆకర్షణం ఈరోజు వినాశకారిగా రుజువు అవుతుంది. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేనిచో మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గూర్చి ఆలోచించి వృధా చేసుకుంటారు. మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని మీ జీవిత భాగస్వామి తరఫు బంధువులు పాడు చేయవచ్చు. ఉపయోగకరమైన అంతర్జాల వీక్షణము చేయటం వలన మీకు మంచిగా అర్థం చేసుకోవటం, లోతుగా విశ్లేషించటం తెలుస్తుంది. విదేశీ ప్రయాణాలకు అనుకూలం. గత అనుభవం లక్ష్య సాధనకు తోడ్పడుతుంది. సినిమాలు, ఎగుమకుంభు, ఫోటోగ్రఫీ, కళా రంగాల వారికి శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూరంలో ఉన్న బంధుమిత్రులను కలుసుకుంటారు. వేడుకల్లో బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆర్థిక పరిస్థితిని సమీక్షించుకుంటారు. ప్రియతముల కోసం విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికపరమైన సమాసాలు ఫలిస్తాయి. వ్యాపార కుంభకు అనుకూలమైన రోజు. బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ప్రభుత్వ సంస్థలతో పనులు పూర్తవుతాయి. బదిలీలు, మార్పుల కోసం చేసే ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. సన్నిహికుంభు ఆర్థిక విషయాల్లో మొహమాట పెట్టే అవకాశం ఉంది. శ్రీరాముని ఆరాధన శుభప్రదం. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే శ్రీవారు, శ్రీమతి విషయాల్లో ఖర్చులు అంచనాలు మించుతాయి. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరమైన సమావేశాలు సత్ఫలితాలను ఇవ్వకపోవచ్చు. గణపతి ఆరాధన మంచిది. హోటల్, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలకు సంబంధించిన వారికి అనుకోని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. సహోద్యోగుల కారణంగా అసౌకర్యానికి గురవుతారు. శ్రీ విష్ణు అష్టోత్తర నామపారాయణ మంచిది. చిన్నారులు, ప్రియతములతో దూర ప్రయాణాల్లో కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంది. ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలకు అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. సినిమా, టెలివిజన్, క్రీడలు, పాఠశాలల రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. గణపతి ఆరాధన శుభప్రదం. ఇంట్లో వేడుకలు, సమావేశాల్లో కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంది. భూమి లావాదేవీలు, నిర్మాణ రంగాల వారు ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక విషయాల్లో కుటుంబ సభ్యుల వైఖరి ఆవేదన కలిగిస్తుంది. నిధుల విషయంలో మీ ఆలోచనలను సమీక్షించుకోవడం మంచిది. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన ఓ సమాచారం కలవరం కలిగిస్తుంది. పెద్దలు, పై అధికారులతో చర్చలు సందర్భంలో ఆచితూచి.
వ్యవహరించడం మంచిది. ఉద్యోగ ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురవుతాయి. రాములవారి ఆలయ దర్శనం శుభప్రదం. రక్షణ, న్యాయ, బోధన, రవాణా రంగాల వారికి ఆర్థిక విషయాల్లో కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశముంది. ఉన్నత విద్య, దూర ప్రయాణాలకు అవసరమైన నిధులు సర్దుబాటు కోసం అధికంగా శ్రమించాల్సి రావచ్చు. ఖర్చులు అంచనాలు మించుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి. ఆర్థిక విషయాల్లో మీ అంచనాలు ఫలించకపోవచ్చు. విలువైన వస్తువుల కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. గత అనుభవంతో లక్ష్యాలు సాధిస్తారు. మరమ్మ కుంభ కోసం వెచ్చిస్తారు. గణపతి ఆరాధన మంచిది. దూర ప్రయాణాల్లో అనుకోని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. సినిమా, రాజకీయ రంగాల వారికి చిక్కులు ఎదురవుతాయి. లక్కీ సంఖ్య ముప్పై, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.